సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన యొక్క ప్రతి కోరికను తీర్చే అరుణాచల శివుడు. మరి అరుణాచలంలో భారతదేశంలో మరెక్కడా లేని విధంగా అరుణాచలంలో మాత్రమే శివుడు నిండుగా నగలు ధరించి, పట్టు వస్త్రాలు ధరించి, కిరీటం పెట్టుకొని ఉంటాడు. దానికి ఒక కారణం ఉంది. పార్వతీదేవి ఒక రోజున స్వామివారి పక్కన కూర్చున్నప్పుడు స్వామి నుండి పునుగు వాసన వచ్చింది. ఆ వాసనకి అమ్మవారు చాలా ప్రీతి చెందారు. అప్పుడు అమ్మవారు అడిగారు, మీ నుండి ఇంత సువాసన వస్తుంది, మీకు పునుగు ఎక్కడి నుండి వచ్చింది అని. దానికి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు, పార్వతి, పునుగు పిల్లి యొక్క వాసన వల్ల ఋషుల భార్యలు పునుగు పిల్లి వెంట పడడం జరుగుతుంది అని ఋషులు ఏదో ఒకటి చేసి వాళ్ళ భార్యల్ని ఆ పునుగు పిల్లి నుండి రక్షించమని నన్ను అడిగారు. నేను సరే అన్నాను. ఇప్పుడు నేను పునుగు పిల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాను, పులగా, నీ నుండి వచ్చే ఆ సువాసన వల్ల ఋషిపత్నులు నీ వెంట పడడం జరుగుతుంది, నువ్వు వెంటనే ప్రాణాలని వదిలే అని అన్నాడు. దానికి అది సరే అని ఒక చిన్న కోరిక కోరుతుంది. నా నుండి మరియు నా వంశం నుండి వచ్చేవన్నీ పునుగు పిల్లులే, వాటి నుండి వచ్చే సువాసనను నువ్వు స్వీకరించాలి అని అడుగుతుంది. అందుకు శివుడు అంగీకరిస్తాడు. అప్పటి నుండి ఆయన తన ఒంటికి పులుగు అడ్డు అద్దుకోవడంతో ఆ సువాసనకి అమ్మవారు పరవశించి ఉండేది. అప్పుడు అమ్మవారు ఇలా అన్నారు, నువ్వు ప్రతి చోట ఉన్నట్లు ఇక్కడ ఈ అరుణాచలంలో ఉండకూడదు. ఒంటి నిండా నగలు వేసుకోవాలి, పాములేమీ ఉండకూడదు, నెత్తిన కిరీటం పెట్టుకోవాలి, పట్టు పీతాంబరాలు చుట్టుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మన పెళ్లి రోజున ఎలా ఉన్నావో అలా ఉండాలి. అంతేకాదు, భక్తులు ఎవరైనా నిన్ను కోరిక కోరితే అది వెంటనే నెరవేరిపోవాలి అని పార్వతీదేవి శివుణ్ణి అడగడం వల్ల శివుడు అరుణాచలంలో అందుకే అంత ప్రశస్తి. అరుణాచలంలో అడిగిన కోరికలు శివుడు తప్పకుండా తీరుస్తాడట.
అని ఇలా ఈశ్వరుని అడగడం జరిగింది. అందుకే మనకి అరుణాచలంలో స్వామివారు నిండుగా దర్శనమిస్తారు. మంచి సంకల్పం చేస్తే చాలు, మిగతాది శివుడు చూసుకుంటాడు. కలియుగంలో ఒక గొప్పతనం ఉంది. మంచి పని చెయ్యాలి అని అనుకుంటే చాలు, నిజంగా ఆ మంచి పని చేయకపోయినా సరే ఆ పుణ్యం కలుగుతుంది. చెడ్డ పని చెయ్యాలి అని అనుకుంటే పాపం రాదు, నిజంగా ఆ చెడ్డ పని చేస్తేనే పాపం వస్తుంది. కనుక చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధిగా, మంచి మనసుతో, హృదయపూర్వకంగా ఒక మంచి పని అనుకుంటే చాలు, అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు శివుడు నీ చేత చేపిస్తాడు. నీకు ఆ పని చేయగల శక్తి ఉందా లేదా అనేది అనవసరం. శివుడు తలుచుకుంటే ఏదైనా సాధ్యం. అందుకే శివుడి ముందు నువ్వు ఏదీ కూడా దాచకుండా నీ మనసులో ఉన్నది అంతా చెప్పుకోవాలి. ఈశ్వర, ఏంటో నాకు ఈ సమస్య ఉంది, దాని నుండి బయటపడలేకపోతున్నా. ఈశ్వర, నాకు ఒక వ్యసనం ఉంది, దాని నుండి బయటపడలేకపోతున్నా అని నీ బలం ఒకటే కాదు, నీ బలహీనతలు కూడా మనసు విప్పి ఏకాంతంగా ఒంటరిగా శివుడి ముందు చెప్పుకుంటే అవన్నీ కూడా నిన్ను అంటే చెడు వ్యసనాలు నీ నుండి దూరం చేసి మంచి అనుకున్నది నీ చేత జరిపిస్తాడు. అందుకే అరుణాచలంలో గనుక మనము కోరిక కోరుకుంటే ఆ కోరిక ఎప్పటికైనా తీరుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారండి. అందుకే అరుణాచలంలో శివుడు మనము జన్మలో ఒక్కసారైనా సరే అరుణాచలం వెళ్ళాలి. అది శివాజ్ఞ లేనిదే మనం అక్కడికి వెళ్ళలేము. ఆయన ఆజ్ఞ ఉందా, ఆయనే మిమ్మల్ని రప్పించుకుని అక్కడ దాకా తీసుకువెళ్తారండి అనడంలో అతిశయోక్తి లేదు. ఎంతోమంది జీవితంలో ఎన్నోసార్లు అరుణాచలం వెళ్ళాలి అని వెళ్ళలేని వాళ్ళు ఎంతోమంది. అలా అసలు అరుణాచలం అంటే ఏమిటో తెలియకుండానే అరుణాచల దర్శనం చేసిన వాళ్ళు ఎంతోమంది. ఇలాగా అరుణాచలానికి ఉన్న శక్తి అలాంటిది. కాబట్టి జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా సరే జీవితంలో అరుణాచలాన్ని సందర్శించి మీ యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోండి. జై vaarahi మాత, జై జై vaarahi మాత. సర్వే జనా సుఖినో భవంతు.